సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. చంద్రబాబు గారు ముఖ్యంగా అసభ్య పోస్టులు, మార్ఫింగ్ వీడియోలతో పేటరేగిపోతున్న social media సైకోలపై కఠిన చర్యలకు వీలుగా ప్రత్యేక చట్టాన్ని తీసుకురావాలని ప్రభుత్వం నిర్ణయించింది అని చెప్పారు. దీనిపై అధ్యయనానికి మంత్రులు నారా లోకేష్, వంగలపూడి అనిత, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్ సభ్యులుగా మంత్రివర్గ ఉపసంఘాన్ని కూడా ఏర్పాటు చేశారనమాట. అంటే చేయనుంది. కలెక్టర్ల సదస్సులు ఈ విధంగా అయితే ప్రకటించారు. అయితే ముఖ్యంగా పోలీసులు అసమర్థులైతే నేరగాళ్ళైతే పైచేయి అవుతుంది. ఇప్పుడు నేరగాళ్ళు రాజకీయ ముసుగు తొడుక్కుంటున్నారు. శాంతి భద్రతలను అస్థిరపరిచేందుకు ప్రయత్నిస్తున్నారు. సామాజిక మాధ్యమాల అసభ్య పోస్టులతో పేటరేగిపోతున్న ఇలాంటి వారిపై కఠినంగా ఉండాలని వ్యాఖ్యానించారు. ఇలాంటి వారిని శిక్షించేందుకు ప్రత్యేక చట్టం తేవాలనే అంశంపై ఒకసారి మంత్రివర్గంలో చర్చించడం జరిగిందని ఈయన చెప్పడం అయితే జరిగింది. అయితే సైబర్ నేరాలు, రుణ యాప్లు మోసాలు సహా సాంకేతిక సహాయంతో జరుగుతున్న అనేక కొత్త తరహా నేరాల విశ్లేషణ, వాటి నియంత్రణ, దర్యాప్తు విధానాల కోసం వారం రోజులు ఒక కమిటీ ఏర్పాటు చేయాలని చెప్పేసి చెప్పారనమాట. ముఖ్యంగా చూసుకుని రుణ యాప్ల ద్వారా అప్పులు తీసుకునే వారి ఫోన్లు యాప్లో నిర్వాహకులు నియంత్రణలోకి తీసుకుంటున్నారు. వడ్డీలపై వడ్డీలు, చక్కెర వడ్డీలు వసూలు చేసి వేధిస్తున్నారు. ఈ యాప్ల నుంచి రెండు వేల రెండు వేల రుణం తీసుకున్న ఓ యువకుడు అయితే రెండు నెలల కిందటే పెళ్ళయింది. అతని భార్య ఫోటోను మార్ఫింగ్ చేసి వారి బంధువులందరూ కూడా పంపడంతో ఆ అవమానం భరించలేక ఆత్మహత్య చేసుకున్నారు. ఇలాంటి నేరాలపై దృష్టి పెట్టాలని పిలుపు ఇచ్చారన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అందుకే ఏం చెప్తున్నారంటే ఇటువంటి సైబర్కి సంబంధించి ఎవరన్నా సరే social media పరంగా ఏం జరిగినా కూడా వారందరినీ కంట్రోల్లో పెట్టేందుకు కొత్త చట్టం అయితే తీసుకురాబోతున్నట్టుగా తెలుస్తుంది అనమాట. సో అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.